Telangana State Public Service Commission T S P S C Group One recruitment రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు ప్రక్రియను ప్రారంభమైంది. తెలంగాణ పిఎస్సి ప్రిలిమినరీ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు మే, జూన్లో జరిగే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ ప్రిలిమినరీ ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు కోసం అధికారిక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ రిక్రూట్మెంట్ పరీక్ష కోసం దరఖాస్తు ప్రక్రియను కమిషన్ ప్రారంభించింది. అభ్యర్థులు అధికారిక website T S P S C dot gov dot in ద్వారా టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ కోసం దరఖాస్తును చేసుకోవచ్చు. డిప్యూటీ కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారి, అసిస్టెంట్ లేబర్ కమిషనర్, జిల్లా గిరిజన సంక్షేమ అధికారితో సహా మొత్తం ఐదు వందల అరవై మూడు ఖాళీల కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఈ దరఖాస్తులకు అభ్యర్థులందరూ అప్లికేషన్ ఫీజు రెండు వందల రూపాయలు చెల్లించాలి. పరీక్ష ఫీజు కాకుండా నూట ఇరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగ దరఖాస్తుదారులందరికీ పరీక్ష ఫీజు మినహాయింపు ఉంటుంది. ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు తేదీ నోటిఫికేషన్ నంబర్ సున్నా నాలుగు రెండు వేల ఇరవై రెండు కోసం గతంలో దరఖాస్తు చేసిన, ఫీజు చెల్లించిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ కోసం మళ్లీ దరఖాస్తు చేయవలసిన అవసరం లేదు. టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా సరళి. టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఎంపిక ప్రక్రియలో మూడు రౌండ్లు ఉంటుంది. ఇందులో ప్రీ, మెయిన్స్, డాక్యుమెంట్ల వెరిఫికేషన్ రౌండ్స్ ఉంటాయి. టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలో ఒక పేపర్ ఉంటుంది. దీనిలో నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి ఒకటి బై మూడు మార్కు తొలగిస్తారు. ప్రిలిమినరీ పరీక్ష రెండు పాయింట్ ఐదు గంటలు, ప్రధాన పరీక్ష పేపర్ మూడు గంటల పాటు ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ. ముందుగా T S P S C dot gov dot in అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. హోమ్ పేజీలో కొత్త రిజిస్ట్రేషన్ ఓటీఆర్ లింక్పై క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ తర్వాత దరఖాస్తు ఫారం నింపండి. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయండి. ఇప్పుడు అవసరమైన పత్రాలను సమర్పించి దరఖాస్తు రుసుమును చెల్లించండి. దీని తర్వాత అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోండి. తదుపరి సూచన కోసం అప్లికేషన్ కాపీని ప్రింట్ చేయండి.